విష ప్రభావానికి లోనైన ఐరన్ అలయన్స్ రాణి దేవికను రక్షించడం కోసం యాంటీడోట్ పిల్ తయారు చేయడం మొదలుపెట్టాడు సాగర్. ఆ సమయంలో దేవిక నోటి నుండి వస్తున్న మూలుగులు చాలా భయంకరంగా ఉన్నాయి. అదృష్టవశాత్తు ఆమె నోట్లో క్లాత్ ఉన్న కారణంగా ఆ మూలుగులు గది దాటి బయట ఉన్న వాళ్లకు వినిపించలేదు. లేదంటే సాగర్ పరిస్థితి దారుణంగా ఉండేది. ఆమె అరుపులు తనను ఏకాగ్రత కోల్పోయేలా చేస్తున్నా కూడా శ్రద్ధగా పిల్ తయారు చేయడం మొదలుపెట్టాడు. తన దృష్టి మొత్తం జాడీ మీద పెట్టి ఒక్కసారిగా తన శరీరంలోని స్పిరిచువల్ ఎనర్జీ యాక్టివేట్ చేసి జాడీ కింద మంట వెలిగించి అవసరానికి అనుగుణంగా పెంచుతూ తగ్గిస్తూ తయారు చేస్తూ ఉన్నాడు సాగర్. కాసేపటికి ఒక అరుదైన సువాసన ఆ గదంతా వ్యాపించి వాతావరణాన్ని ఆహ్లాదంగా మార్చింది. ఆ మరుక్షణం జాడీ పెద్ద శబ్దం చేస్తూ పేలిపోయి మెడిసినల్ పిల్ గాల్లో తేలుతూ కనిపించింది. అది చూసిన సాగర్ ఒక పక్కన రిలీఫ్గా ఫీలవుతూనే దేవికా రాణి పరిస్థితి దృష్టిలో పెట్టుకుని వేగంగా ఆ పిల్ తీసుకొని ఆమె నోట్లో కుక్కిన క్లాత్ తీసి టక్కున గొంతులో వేశాడు. ఆ మెడిసినల్ పిల్ ఆమె శరీరంలోకి వెళ్ళిన ఐదు నిమిషాల్లోనే ఆమె మీద ప్రభావం చూపించడం మొదలుపెట్టింది. మెల్లగా ఆమె నోటి నుండి వినిపిస్తున్న మూలుగులు ఆగిపోయి ఆవేశంతో ఎగిసిపడుతున్న శరీరం సాధారణ స్థితికి చేరుకుంది. అప్పటివరకు ఎదుర్కొన్న సంఘటనల ఫలితంగా విపరీతమైన అలసటతో కళ్ళు మూసుకొని ఉండిపోయింది దేవికారాణి. అదంతా గమనించిన సాగర్ వెంటనే ఆమె కాళ్ళు చేతులకి ఉన్న కట్లు విప్పదీసి ఆమె పక్కనే ఉన్న చైర్లో కూర్చున్నాడు. దేవికారాణి కోలుకోవడానికి కాస్త సమయం పడుతుందని తెలియడంతో ఆ గది పరిసరాలను గమనించడం మొదలుపెట్టిన సాగర్ దృష్టిని ఒక వాల్ పెయింటింగ్ ఆకర్షించింది. దానివల్ల భూమి, ఆకాశం రెండింటి నుంచి వచ్చే స్పిరిచువల్ పవర్ ఒకే చోట కేంద్రీకృతం అవుతుందని అతనికి అనిపించింది. కాసేపటికి సాధారణ స్థితికి వచ్చిన దేవికారాణి నెమ్మదిగా కళ్ళు తెరిచి సాగర్ వైపు మెచ్చుకోలుగా చూస్తూ, మీకు అంబాసిడర్ పదవి ఇవ్వడంలో నా నిర్ణయం తప్పు కాదని మీరు మరొకసారి రుజువు చేసుకున్నారు సాగర్. మీ సామర్థ్యం చూసిన అలయన్స్ చక్రవర్తి ఒక్కరోజులోనే మీకు దాదాపు ఏడు నుండి ఎనిమిది రకాల పిల్స్ తయారు చేయడం నేర్పించి ఉంటారు. నిజమేనా అని అడిగింది. మీ అంచనా నిజమే హైనస్. నా స్కిల్స్ నచ్చి గురువుగారు ఒకే రోజులో ఎనిమిది రకాల పిల్స్ తయారు చేయడం నేర్పించారు. అలాగే ఆల్కెమీలో ఎన్నో మెలకువలు నేర్పించారు. అందుకే మిమ్మల్ని రక్షించగలిగాను అని వినయంగా చెప్పాడు సాగర్. కాని మనసులో మాత్రం కల్టివేషన్లో షార్ట్కట్స్ కాకుండా మిగతా స్కిల్స్ కూడా నేర్చుకుని ఉంటే బాగుండేది అనుకున్నాడు. సాగర్ మాటలకి ఇంప్రెస్ అయిన దేవికారాణి, మీ పనితనం మీద నాకు పూర్తి నమ్మకం కలిగింది సాగర్.
మీరు పిల్స్ తయారు చేయడంలో నిష్ణాతులని నేను పూర్తిగా నమ్ముతున్నాను. అందుకే మీకు మరో టాస్క్ కూడా ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పింది. ఆ మాటలకి ఆశ్చర్యపోయిన సాగర్, నేను కష్టపడి విషప్రభావాన్ని తగ్గించే పిల్ తయారుచేసి ఇస్తే కృతజ్ఞత లేదు సరికదా, ప్రతిఫలితంగా నాకు మరో టాస్క్ ఇస్తుంది. ఈమెను ఎలా అర్థం చేసుకోవాలో తెలియడం లేదు అని మనసులోనే తిట్టుకొని, అదేంటో చెప్పండి హైనస్, నాకు వీలైతే తప్పకుండా చేస్తాను అని ముఖానికి నవ్వు పులుముకొని చెప్పాడు సాగర్. హ్మ్, సుమారుగా నెల రోజుల క్రితం సీక్రెట్ కింగ్డమ్లో ఉన్న టాప్ టెన్ సెక్టార్స్ నుంచి కొంతమంది కల్టివేటర్స్ను సెలెక్ట్ చేసి వాళ్ళందరితో హైదరాబాద్లో ఉన్న లాంగ్వేజీ అకాడమీలో ఒక కొత్త సెక్టార్ ఏర్పాటు చేశారని తెలిసింది. అది పైకి మాత్రమే లాంగ్వేజీ అకాడమీ, కానీ నిజానికి మా ఐరన్ అలయన్స్ను చావు అంచుల వరకు తీసుకువెళ్ళడానికి వేసిన ప్లాన్ అది. వాళ్ళంతా తమను తామే గొప్పవాళ్లుగా అనుకుంటున్నారు, కానీ వాళ్ళ అసలు స్వరూపం అసహ్యంగా ఉంటుంది అని కోపంగా చెప్పింది దేవికారాణి. ఆ విషయం గుర్తొచ్చిన ప్రతిసారీ ఆమెకు వాళ్ళను చంపాలన్న కోరిక విపరీతంగా పెరుగుతుంది. అయితే ఆమె అసలు ఉద్దేశం అర్థం కాని సాగర్, మీ బాధ నాకు అర్థమైంది హైనస్. ఇప్పుడే మీకు మాటిస్తున్నాను, నేను బ్రతికున్నంతవరకు టాప్ టెన్ సెక్టార్స్ వాళ్ళు ఐరన్ అలయన్స్కు హాని చేయకుండా చూసుకుంటాను. ఎప్పటికప్పుడు వాళ్ళ ప్లాన్స్, స్కీమ్స్ అన్నీ తెలుసుకుని తిప్పికొడతాను అని వీర ఆవేశంతో చెప్పాడు సాగర్. అతని మాటల గారడిలో పడిన దేవికారాణి, ప్రస్తుతం మాకు మీలాంటి నమ్మకమైన వ్యక్తే కావాలి సాగర్. మీరు మా అలయన్స్లోకి రావడం మా అదృష్టం. మీ రాకను మా మెంబర్స్ వ్యతిరేకిస్తారని తెలిసి కూడా నేనంత సాహసం చేసింది ఆ నమ్మకంతోనే. తొందర్లో మీరు లాంగ్వేజీ అకాడమీకి వెళ్ళడానికి రెడీగా ఉండండి అని మెచ్చుకుంటూనే బాంబు వేసింది. ఆ మాటకి అదిరిపడిన సాగర్, మళ్ళీ స్పైగా వెళ్ళాలా అని ఆవేశంలో నోరు జారాడు. దాంతో అనుమానం వచ్చిన దేవిక, మళ్ళీ అంటున్నారంటే ఇంతకుముందు ఎప్పుడైనా స్పైగా పనిచేశారా అని సూటిగా అడిగింది. అబ్బా, నీకు నోటిదూల మామూలుగా లేదురా సాగర్, కోరి కొరివితో తలగొక్కుంటావ్ అని తనను తానే తిట్టుకొని, నేనేదో ఏమరపాటులో అన్నాను హైనస్, నేను ఇంతకుముందెప్పుడూ స్పైగా చెయ్యలేదు అని కవర్ చేశాడు సాగర్. హ్మ్, నిజానికి లాంగ్వేజీ అకాడమీకి స్పైగా వెళ్లడం అంత తేలిక కాదని నాకు తెలుసు. కానీ మన అలయన్స్లో మీ స్కిల్స్ మీద, సామర్థ్యం మీద కొందరికి ఉన్న అనుమానాలు నివృత్తి చేసి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారన్న ఉద్దేశంతో మాత్రమే మిమ్మల్ని ప్రత్యేకంగా సెలెక్ట్ చేశాను. ఇప్పటికే సిటీలోని రిచ్ కిడ్స్ అందరూ లాంగ్వేజీ అకాడమీలో జాయిన్ అవ్వడానికి నేమ్స్ రిజిస్టర్ చేయించుకున్నారు.
ఇక్కడి నుండి వెళ్ళిన తర్వాత మీరు కూడా అందులో చేరడానికి ప్రయత్నాలు మొదలుపెట్టండి. ఏమైనా అవసరం ఉంటే నన్ను తప్పక కాంటాక్ట్ అవ్వండి అని చెప్పింది దేవికారాణి. మీరు చెప్పిందంతా నాకర్థమైంది హైనస్. కానీ నన్ను ప్రత్యేకంగా లాంగ్వేజీ అకాడమీలో చేరమని చెప్పడం వెనుక అసలు కారణం ఏంటో మీరు ఇంకా చెప్పలేదు. అదేంటో తెలిస్తేనే నేను మీ టాస్క్ ఒప్పుకోవాలో లేదో ఆలోచిస్తాను అని నిర్మోహమాటంగా చెప్పాడు సాగర్. అతని ధైర్యానికి ఆశ్చర్యపోయిన దేవికారాణి, నీ తెలివికి మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను సాగర్. సరే, నిన్ను అక్కడికి పంపడం వెనుక ముఖ్య ఉద్దేశం స్పిరిట్ గ్యాదరింగ్ పవర్. అది కేవలం టాప్ టెన్ సెక్టార్స్ లీడర్స్ దగ్గర మాత్రమే ఉంటుంది. అది వాళ్ళకి ఒక శక్తి మంత్రం లాంటిది. నువ్వు ఆ పవర్ దొంగిలించి తీసుకురావాలి. అందుకోసం ప్లాన్ నువ్వే ఆలోచించాలి అని డైరెక్టుగా చెప్పింది. ఆమె మాటలకి ఆశ్చర్యపోయిన సాగర్, టాప్ టెన్ సెక్టార్స్లో ఎంతోమంది ఎక్స్పర్ట్స్ ఉంటారు. వాళ్ళందర్నీ మాయ చేయడం అంత ఈజీ కాదు కదా. మరి మీరు అడిగింది ఎలా తెచ్చి ఇవ్వగలను అని ప్రశ్నించాడు సాగర్. ఈ విషయం గురించి నేను ముందుగానే ఆలోచించి నీకోసం ఒక మాన్యువల్ తెప్పించాను. అది జాగ్రత్తగా ఫాలో అయితే నువ్వీ సీక్రెట్ మిషన్ సక్సెస్ఫుల్గా పూర్తి చేయొచ్చు అని ఆ గదిలోనే మరొక మూలాన ఉన్న చెక్క బాక్స్ చూపించి, నీకు కావలసిన మాన్యువల్ అందులో ఉంది, వెళ్ళి చూడు అని చెప్పింది దేవికారాణి. ఆ మాటకి సరే అని తలూపిన సాగర్ నెమ్మదిగా ఆ చెక్క బాక్స్ దగ్గరికి వెళ్ళి దాన్ని చేతిలోకి తీసుకొని ఓపెన్ చేశాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి King, only on Pocket F M.